హాయ్ అండి, మా పిల్లలకి భోగి పండ్లు పోస్తా అని చెప్పాను కదా. భోగి పండ్లు పోస్తానికి రెడీ చేస్తున్నాను. రేగి పండ్లు మటుకు మస్తు రేటు ఉందండి, అసలు మండిపోతుంది రేగి పండ్లకి. ఎందుకంటే అందరూ పోస్తారు కదా, అందుకనే రేటు ఎక్కువగా ఉన్నది. కేజీ రెండు వందల రూపాయలంట. పావు కేజీ తెచ్చి పూలు కలిపాను. పూలు రేగి పండ్లల్లో కొన్ని పూలు కలుపుకోండి. అలాగే అక్షంతలు రెడీ చేసుకోవాలి. అరటి పండ్లు పిల్లలకు నివాలి ఇవ్వడానికి నివాలి, కుంకుమ అన్నీ రెడీ చేశాను. చేసి పిల్లలకు దిష్టి తీసి రేగి పండ్లు పోస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలకి దిష్టి అంతా పోవాలని భోగి పండ్లు పోస్తున్నాను. చిన్న పిల్లలకు ఇలాగా పోస్తారండి, ఎన్నిసార్లు అయినా పోయొచ్చు. ఇది మా పిల్లలకి ఐదవసారి, మా పాపకి ఐదవసారి, మా బాబుకి మూడవసారి. ఈమె మా ఇంటి దగ్గర అమ్మమ్మ. వచ్చిన ముత్తైదువులకు కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టాలి, గంధం కూడా పెట్టాలి. మా పిల్లలు అయితే మస్తుగా పోయించుకుంటారండి. మా చిన్నోడైతే ఫస్ట్ మమ్మీ నన్ను రెడీ చేయి, నన్ను రెడీ చేయి, నాకే పోయించు ఫస్ట్ అని మావాడు అల్లరి అల్లరి చేస్తాడు అసలు. ఎందుకంటే వాడిని గారాబం చేశాను నేను కాబట్టి గారాబంగా పెరుగుతున్నారు మా పిల్లలు. ఎవరి పిల్లలైనా అంతేలే కానీ. ఈమె మా అత్తయ్య, మా ఇంటి దగ్గర అమ్మమ్మ. పిల్లలకి బొట్టు పెట్టి ఇలా భోగి పండ్లు పోస్తే మంచిగా ఉంటుంది, మంచిగా ఆశీర్వదిస్తారు అందరూ. ఈమె మా చిన్నత్తయ్య. మేము అందరము భోగి పండ్లు మంచిగా పోసాము మా పిల్లలకి. మీరు కూడా ఇంతే పోస్తారా? కామెంట్ చెయ్యండి. అందరికీ మళ్ళీ హ్యాపీ భోగి. తను మా వదిన. పండగంటే హడావిడి అండి, అసలు ఒక్క క్షణం కూడా తీరిక లేదండి నాకైతే. ఉదయం నుంచి మార్నింగ్ నాలుగు గంటలకు లేచి ముగ్గులు వేసి ఇంకా మళ్ళీ దేవుళ్ళకి పెట్టుకొని వంటలు చేసుకొని అన్నీ సరిపోయాయి. మా పిల్లలకు హారతి ఇస్తున్నాము. హారతి అమ్మమ్మ పాట పాడుతుంటే మావోడు మటుకు మస్తు సిగ్గుపడుతున్నాడండి. అసలు వాడిని చూస్తుంటే అసలు నాకు నవ్వు ఆగట్లేదండి. భోగి పండ్లు అయిపోయాయి పోయడం, హారతి ఇస్తున్నాను. ఇవ్వాలి. నా ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి. నేను కొత్తగా ఛానల్ పెట్టాను, ప్లీజ్ అండి. మా అత్తయ్య హారతి.